రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతగా జరిగిన పంచాయతీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగటం ఎంతో సంతోషదాయకం. పెద్ద సంఖ్యలో ఓటర్లు స్వచ్ఛందంగా ఉత్సాహంతో పాల్గొనటం ప్రజాస్వామ్య వ్యవస్థని బలపరుస్తుందని చెప్పేసి ఎన్నికల సంఘం విశ్వసిస్తోంది. ఎన్నికల సిబ్బంది అంకిత భావంతో నిబంధనలతో పనిచేయటం ఎంతో సంతోషదాయకం. ముఖ్యంగా పోలీస్ సిబ్బంది శాంతి భద్రతల నిర్వహణ ఒక సవాలుగా తీసుకుని ఒక్క అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా ఈ ఎన్నికలు జరపటం ప్రత్యేకంగా శ్లాఘనీయం. నేను పోలీస్ అధికారులని, సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు పూర్తి సమన్వయంతో జిల్లా పరిశీలకులు వ్యవహరించిన తీరు కూడా మంచి ఫలితాలు ఇచ్చిందని ఎన్నికల సంఘం భావిస్తోంది. రెండో విడత కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య జరుగుతున్న ఈ ఎన్నికల్లో పెద్ద సంఖ్యలో మీరందరూ కూడా పాల్గొని స్వేచ్ఛగా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి ఎన్నికల సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతగా జరిగిన పంచాయతీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగటం ఎంతో సంతోషదాయకం. పెద్ద సంఖ్యలో ఓటర్లు స్వచ్ఛందంగా ఉత్సాహంతో పాల్గొనటం ప్రజాస్వామ్య వ్యవస్థని బలపరుస్తుందని చెప్పేసి ఎన్నికల సంఘం విశ్వసిస్తోంది. ఎన్నికల సిబ్బంది అంకిత భావంతో నిబంధనలతో పనిచేయటం ఎంతో సంతోషదాయకం. ముఖ్యంగా పోలీస్ సిబ్బంది శాంతి భద్రతల నిర్వహణ ఒక సవాలుగా తీసుకుని ఒక్క అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా ఈ ఎన్నికలు జరపటం ప్రత్యేకంగా శ్లాఘనీయం. నేను పోలీస్ అధికారులని, సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు పూర్తి సమన్వయంతో జిల్లా పరిశీలకులు వ్యవహరించిన తీరు కూడా మంచి ఫలితాలు ఇచ్చిందని ఎన్నికల సంఘం భావిస్తోంది. రెండో విడత కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య జరుగుతున్న ఈ ఎన్నికల్లో పెద్ద సంఖ్యలో మీరందరూ కూడా పాల్గొని స్వేచ్ఛగా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి ఎన్నికల సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.